రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తుంటే రాష్ట్రాన్ని అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాల్ని విజయవంతంగా ముందుకు నడిపేదానికి సరిపడా నిధులు కేటాయించినట్టు కనపడుతుంది. అలాగే మరి రాష్ట్రాల్లో మరి ఉన్న దీర్ఘకాలంగా దీర్ఘకాలంగా రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టిన ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, అలాగే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మరి ఐదు సంవత్సరాల తర్వాత ఇంత భారీ బడ్జెట్ మొట్టమొదటిసారి మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలని బడ్జెట్గా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇందులో ప్రధానంగా వ్యవసాయ రంగానికి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు, అలాగే విద్యారంగానికి కూడా నలభై వేల కోట్ల రూపాయలు కేటాయించడం కాకుండా రాష్ట్రంలో ఉన్న అన్ని అన్ని వర్గాల ప్రజలకి, అన్ని వర్గాల అన్ని ప్రాంతాలకి సమాన అవకాశం కల్పించే విధంగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.
అలాగే ఆంధ్రుల కళల రాజధాని, ప్రజా రాజధాని అమరావతి నిర్మాణానికి కూడా ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఈ బడ్జెట్లో. మరి అలాగే మరి పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కూడా ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో పెట్టించిన ఘనత ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. అన్ని వర్గాల ప్రజల్ని ఆదుకోవాలి, అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలి, పరిశ్రమలు రావాలి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలని చెప్పి వ్యవసాయం కూడా వ్యవసాయ రంగాన్ని కూడా మంచి లాభాల బాటలో పట్టించడం కోసమే ఇంత భారీ బడ్జెట్ వ్యవసాయ రంగానికి కూడా మొట్టమొదటిసారి కేటాయించిన ఘనత మరి ఈ ప్రభుత్వానికి. గతంలో ప్రభుత్వంలాగా కేవలం ఓటు బ్యాంక్ కోసం కాదు, సుదీర్ఘమైన రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఈ బడ్జెట్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాను. గతంలో మరి వైసీపీ ప్రభుత్వం మరి ఎన్నో పథకాలను పక్కన పెట్టింది. వాటిలో ప్రధానమైనది బీసీలకి ఆదరణ పథకం లాంటి పథకాన్ని కూడా వాడు పక్కన పెట్టడం జరిగింది. నిన్న బడ్జెట్లో ఆదరణ పథకం దాన్ని కూడా ప్రవేశపెట్టి దాన్ని కూడా బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఈ ఆదరణ పథకం ద్వారా మరి బీసీలు అయినటువంటి కుమ్మరి, సాకలి, మంగలి, నాయి బ్రాహ్మణులు అలాగే కంసలి, గోల్డ్ స్మిత్లు, చేతి వృత్తి పని వాళ్ళందరికీ కూడా మరి ఈ పథకం ద్వారా ఎంతో లబ్ధి చేకూరబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.
అలాగే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా మరి వైద్యం ఖర్చు పెరిగిపోయి దానికోసం ఒక్కొక్క వ్యక్తికి ఇరవై ఐదు లక్షల రూపాయలు వైద్య సౌకర్యం అందేలాగా ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం మరి ప్రవేశపెట్టిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైనటువంటి తల్లికి వందనం కానీ, అలాగే మరి అన్నదాత సుఖీభవ కూడా దీంట్లో మరి నిధులు కేటాయించడం జరిగింది. మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణానికి కూడా మరి రేపు మే నెలలో అంటే ఉగాది పండుగ దగ్గర నుంచి కూడా ఈ మూడు పథకాలకు కూడా బడ్జెట్లో కేటాయింపులు జరిగినాయి. కాబట్టి మరి ఇంతటితోటి వైసీపీ నాయకుల నోటికి తాళాలు పడినట్టే. మరి ఏదైతే మేము వాగ్దానం చేశామో సూపర్ సిక్స్ పథకాలు ఎన్నికలకు ముందు ఏవైతే మేము చేస్తామని చెప్పి మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం అన్ని పథకాలు కూడా అమలు చేసిన ఘనత ఈ ప్రభుత్వాన్ని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి అన్నా క్యాంటీన్లు కానీ, మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు కానీ, అలాగే మరి దీపం పథకం కింద ఉచితంగా సంవత్సరం మూడు సిలిండర్ ఇచ్చే పథకాన్ని కూడా ఆల్రెడీ మేము ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో మే నెల నుంచి తల్లికి వందన కార్యక్రమం కానీ, అన్నదాత సుఖీభవ కార్యక్రమం కానీ, ఆర్టీసీలో మహిళలకి ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా కల్పించడానికి ఈ బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రవేశపెట్టిన బడ్జెట్గా ఈ బడ్జెట్ మేము చెప్తున్నాము. మరి రాబోయే రోజుల్లో మరి నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించడానికి రాష్ట్రానికి భారీగా పరిశ్రమలు కూడా తీసుకురావడానికి వారికి ఎన్నో మరి రాయితీలు కూడా కల్పించడం జరుగుతుంది. మరి రాష్ట్రానికి ఆయువుపట్టైనటువంటి సాగునీటి ప్రాజెక్టులు కానీ, అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేయడానికి మరి జలవనరుల శాఖ కూడా భారీగా నిధులు కేటాయించిన ఘనత ఈ బడ్జెట్లో ఉందనేది ఈ ప్రభుత్వం అని చెప్పుకోండి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. గతంలో మరి ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరిగింది. అదే పథకాన్ని ఈరోజు నాయి బ్రాహ్మణులకు మరి చేనేత పరివారాలకు కూడా ఉచితంగా కరెంట్ ఇచ్చి ఆ రెండు వర్గాలను కూడా ఈ కూడా భారీ ఆదాయం ఇచ్చే విధంగా వారికి ఉచితంగా విద్యుత్ విద్యుత్ సౌకర్యం కల్పించడం కోసం నాయి బ్రాహ్మణులకు మరి ఈ సే మన చే చేనేత మగ్గ కార్మికులకు కూడా ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం మరి ఈ బడ్జెట్లో పెట్టిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే మరి ఎస్సీ ఎస్టీ సోదరులకు కూడా మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా గతంలో మరి వాళ్ళ స్వయం ఉపాధి కోసం ఇన్నోవాలు కానీ ఆటోలు కానీ రైతులకు ట్రాక్టర్లు కానీ ఇచ్చిన ఘనత గతంలో మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని అవి మళ్ళీ పునఃప్రారంభించబోతున్నాం. రాబోయే రోజులు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ప్రతి ఒక్కరిని అభివృద్ధి పదంలో నడపడమే వారి సంక్షేమం, వారి అభివృద్ధి ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మరి వైసీపీ ప్రభు వైసీపీ నాయకులు ఎన్నో తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడి ప్రజలని తప్పుదారి పట్టించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ప్రజలు నమ్మొద్దు, వారు చేసే ప్రచారాన్ని నమ్మొద్దు.